బొత్స సత్యబాబు, తమ్మినేని సీతారాం Amaravati రైతులు శ్రీకాకుళంకి వస్తే తరిమి తరిమి కొడతాడట. ఏం సీతారాం గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీ జాగీరా? భారతదేశం ప్రజాస్వామ్యంలో లేమా? మాట్లాడే హక్కు లేదా? మేము చెప్పే హక్కు లేదా? ఎంత నీచంగా వ్యవహరిస్తున్నారంటే, ఈరోజు రాష్ట్ర శాసనసభాపతిగా నువ్వే ఉన్నావు, నువ్వే చట్టం చేయించావు. ఆ చట్టం చెల్లదని ఆ చట్టాన్ని మళ్ళీ వెనక్కి నువ్వే తీసుకున్నావు. హైకోర్టు, సుప్రీంకోర్టు ఆంధ్రప్రదేశ్ శాసనసభకి మూడు రాజధానులు చేసే అర్హత లేదని స్పష్టంగా తీర్పిచ్చింది. తీర్పు ఇవ్వడమే కాదు, ఈరోజు వైసీపీలో ఉత్తరాంధ్ర దొంగగా ముద్రపడినటువంటి విజయసాయి రెడ్డి రాజ్యసభలో మాకు మూడు రాజధానులు చెయ్యే అవకాశం లేదు, రాజ్యాంగాన్ని సవరణ చేసి మాకు అధికారం ఇవ్వండి అని ప్రైవేటు బిల్లు పెట్టినటువంటి పార్టీ మళ్ళీ ప్రజలకి చెవులో పువ్వులు పెట్టి అధికారం లేనటువంటి విషయాన్ని మళ్ళీ ప్రజల మధ్యన పెట్టి మన మధ్యన విద్వేషాలు సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. దీనికి మనందరం జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుతున్నాను. దీన్ని మళ్ళీ విధ్వంసం చేయడానికి జగన్మోహన్ రెడ్డి పేటీఎం బ్యాచ్తో ఒక జేఏసీ పెట్టారు. వారు పేటీఎం బ్యాచ్, అందుకే మనం కూడా ఒక జేఏసీ పెట్టుకొని సేవ్ ఉత్తరాంధ్ర ఆంధ్రప్రదేశ్, సేవ్ ఉత్తరాంధ్ర, అభివృద్ధి ఉత్తరాంధ్రని మనం కూడా ధీటుగా పోరాటం చేద్దాం.